సో రీసెంట్గా గోనె ప్రకాష్ రావు గారు, సో ఇతను ఒక మాజీ ఎమ్మెల్యే, ఆంధ్రప్రదేశ్లో ఈ వచ్చే ఎలక్షన్స్ గురించి ఒక వార్త అయితే ఆయన చెప్పారు. సో ఈ వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా గెలిచేది కూటమి ప్రభుత్వం కొత్తగా స్థాపిస్తుంది అని చెప్పేసి ఆయన చెప్పుకుంటూ వచ్చారు. సో 145 వరకు కూడా గెలిచే ఛాన్సెస్ ఉన్నాయి కూటమికి అని చెప్పారు. సో అది నిజంగా నమ్మొచ్చా ఏంటి? లాస్ట్ మూమెంట్లో చెప్పారు ఆయన కూడా.
అంటే గోనె ప్రకాష్ రావు గారిది ఎలాంటి మనస్తత్వం అంటేనండి, ఆయన చాలా ఓపెన్గా మాట్లాడతారు. మనిషి ముక్కుసూటి మనిషి అనమాట. చాలా ఖచ్చితంగా ఏదైనా చెప్తారు. కొంచెం అంటే ఆయన చూస్తే కొంచెం కోపిష్టన్నట్టుగా ఉంటారు, కానీ మనిషి మంచివారు. ఆయన శాసనసభ్యుడిగా ఎన్నికయ్యాక, ఎమ్మెల్యేగా అయ్యాక కొంతకాలం ఉండి మళ్ళా రిజైన్ చేసేసారు ఆయన.
ఆయనే
ఆయనే చేసేసారు. కాంగ్రెస్లో ఉన్నారు ఆయన, తర్వాత రాజశేఖర రెడ్డి దగ్గర కూడా ఉన్నారు, మళ్ళా జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీలో కూడా కొంతకాలం ఉన్నట్టు నాకు గుర్తు. ఏది ఏమైనా ఇవాళ ఈ మధ్యకాలంలో ఆయన పార్టీలకు అతీతంగా పనిచేస్తున్నారు. ముఖ్యంగా ఎనలిస్ట్గా ఆయన ఉంటున్నారు, పొలిటికల్ అనలిస్ట్గా ఆయన ఉంటున్నారు. ఆయన ఏం చేశారంటే ఒక సర్వే చేశారు, ఆయన సొంత సర్వే, గోనె ప్రకాష్ రావు గారి సర్వే అని మనం చెప్పుకోవచ్చు. ఆ సర్వే ప్రకారం ఆయన 145 సీట్లు వస్తాయి తెలుగుదేశం కూటమికి అని చెప్పారు. ఆ తర్వాత 17 లోక్సభ స్థానాలు వస్తాయి అని. ఈ సందర్భంగా ఆయన ఏమన్నారంటే, అంటే ఇప్పటివరకు మనం చూసుకుంటే మొత్తం ఒక 15 సర్వేలు వచ్చాయండి. ఆ 15 సర్వేస్ తర్వాత మనకి ఒక ఇంటెలిజెంట్ సర్వే, కేంద్ర ఇంటెలిజెంట్ సర్వే ఒకటి వచ్చింది. కేంద్ర ఇంటెలిజెంట్ సర్వేలో కూడా 145 వచ్చింది, మీకు గుర్తుంటే 145/23 వచ్చింది. అది ఇంచుమించు అంటే 111, 110, 111 నుంచి వరుసగా చెప్పుకుంటూ వచ్చారు. 123 మన ఆర్టీవీది అయితే 123. ఎందుకంటే ఆర్టీవీ రవిప్రకాష్ది కాబట్టి మనం దాన్ని కూడా కొంతవరకు మనం సరిగానే ఉంటుందని అంచనా వేయొచ్చు. అంటే వాళ్ళందరూ కూడా సరైన శాంపిల్స్ తీసుకుని సరిగా చేస్తారు అని మనం చెప్పుకోవచ్చు. అలాగే మరి గోనె ప్రకాష్ రావు గారు ఏ రకంగా సర్వే చేశారో మనకు తెలియదు, కానీ ఆయన చెప్పిన సర్వే కూడా కేంద్ర ఇంటెలిజెన్స్ సర్వే చెప్పినట్టుగానే, అంటే దానికి దగ్గరగా ఉంది. అంటే ఈయన ఒక లోక్సభ మాత్రం తక్కువ చెప్పారు, 16 to 17 అన్నారు. అది మాత్రం కొంచెం అటు ఇటుగా ఉంది. బట్ ఇది మాత్రం 145 చెప్పారు. ఇంకొక విషయం ఆయన ఏమన్నారంటే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఖచ్చితంగా ఓడిపోతుంది, కూటమిదే ఈసారి విజయం అని. ఎవరు జగన్మోహన్ రెడ్డి చాలా అక్రమాలు చేశాడు, మద్యపాన నిషేధం చేస్తానని చేయలేదు, ఆయన ఇసుక దందాలు చేశాడు, ఇసుక మీద వాటి మీద చాలా కొన్ని వందల వేల కోట్లు సంపాదించుకున్నాడు, ఆయన సొంత చెల్లెల్ని బయటికి పంపించేశాడు, బయట వాళ్ళనేమో అక్క చెల్లెళ్ళు అంటాడు మళ్ళాను. ఇట్లా ఆయన చాలా ఆరోపణలు చేశారు ఈ సందర్భంగా. ఇంకొకటి, చంద్రబాబు నాయుడు కూటమి డెఫినెట్గా వస్తుంది, అసలు తెలుగుదేశం బీజేపీతో కలవకపోయినా కూడా వచ్చేది అన్నారు. అయితే బీజేపీ గురించి ఒక ముఖ్యమైన మనిషి మాట చెప్పాడు ఆయన. ఏమన్నారంటే, బీజేపీ వస్తే రిజర్వేషన్లు తీసేస్తుంది అంటున్నారు, ఖచ్చితంగా రిజర్వేషన్లు తీయదు, రిజర్వేషన్ల జోలికి వెళ్ళదు అని చెప్పాడు ఆయన. అదొక ముఖ్యమైన విషయం అండి. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ మాట్లాడుతుంది అదే, మీరు బీజేపీకి ఓటు వేయకండి, బీజేపీకి ఓటు వేస్తే రిజర్వేషన్లు ఎత్తేస్తుంది అని. అయితే అమిత్ షా గారు కూడా చెప్పడం జరిగింది, మేము రిజర్వేషన్లు ఏమీ తీయము అని. మేము మత రిజర్వేషన్లకి ఒకటే మేము వ్యతిరేకం, కానీ మామూలుగా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఏవి తీయమని ఆయన ఖచ్చితంగా చెప్పారు. సో ఇక్కడ ఆ క్లారిటీ ఇచ్చారు గోనె ప్రకాష్ రావు గారు మనకి. ఇంకొక మాట ఏమన్నారంటే, రిజర్వేషన్లు తీసేది కానీ బ్రిటిష్ చట్టాలని రాజ్యాంగ సవరణ చేస్తుంది బీజేపీ ఈసారి వస్తే అన్నారు. తర్వాత జగన్మోహన్ రెడ్డిని తిట్టాడు ఆయన. ఎందుకు తిట్టాడంటే, నువ్వు బొత్సాని తండ్రితో సమానం అన్నావు, ఇదే బొత్స నీ తండ్రి బతుకుండగా, అంటే తండ్రి మరణం తర్వాత చాలా తిట్టాడు నీ కుటుంబాన్ని, నువ్వు అటువంటి బొత్స గురించి నువ్వు దగ్గరికి తీస్తున్నావు అని బాగా తిట్టాడు ఆయన. తర్వాత షర్మిల విషయంలో కూడా ఆయన జగన్మోహన్ రెడ్డిని తిట్టాడు.
అంటే బొత్స గారిని ఆయన సీట్ అనౌన్స్ చేసే ముందు చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు, తండ్రి లాంటి వాడు నాకు అన్న
తండ్రి లాంటి వాడు అన్నాడు కదా, జగన్మోహన్ రెడ్డి చెప్పి కౌగిలించుకున్నాడు కదా, నీకు తండ్రి లాంటి వాడు అంటున్నావు, సిగ్గులేదా నీకు, ఆ రోజు తిట్టాడు నీకు గుర్తులేదా అని అడిగాడు. ఆ తర్వాత ఇంకొక విషయం ఏమన్నారంటే, అసలు తెలుగుదేశం పొత్తుకు ఎక్కడ నష్టం జరుగుతుందంటే, ఈయన అభ్యర్థుల్ని ప్రతి చోట నిలబెట్టాడు కదా ఎవరు, జగన్మోహన్ రెడ్డి, దానివల్ల ఓట్లు చీలుతాయని బాధపడ్డాడు ఆయన. పొత్తులో ఉండడం వల్ల కొంచెం మైనస్ కావచ్చు, ఆ తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి వల్ల ఆ రకంగా నష్టం జరుగుతుందని. తర్వాత ఇంకో విషయం అంటే గోనె ప్రకాష్ రావు చెప్పలేదు కానీ ఇక్కడ సందర్భమా నాకు తెలియదు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యంగా ఈ నాలుగు కూడా why not 175లో హిందూపూరు, పిఠాపురం, మంగళగిరి, ఇంకోటి ఏంటి నాలుగు
కుప్పం.
కుప్పం, ఈ నాలుగింటిలో కూడా మేమే గెలుస్తామన్నాడు. సో అది కూడా అందరూ నవ్వుతున్నారు ఆ విషయానికి కూడా. దానికి ప్రచారానికి కూడా వెళ్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఆ నాలుగు చోట్లకి ఈయన వెళ్ళటం వల్ల ఇప్పుడు అమాంతంగా గ్రాఫ్ పెరిగిపోయి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతాడు అని ఒక వార్త. సో ఇవన్నీ అసందర్భంగా మాట్లాడుతున్నారు. కాకపోతే గోనె ప్రకాష్ రావు గారి విషయంలో మాత్రం మనం ఖచ్చితత్వం తీసుకోవచ్చు. ఖచ్చితంగా ఆయన చెప్పింది నిజానిజాలు అందులో ఉంటాయి, అబద్ధాలు ఉండవు అని మాత్రం చెప్పుకోవచ్చు.
ఇప్పుడు మీరే అంటున్నారు జగన్మోహన్ రెడ్డి అక్రమాలు చేశాడు, సొంత చెల్లిని నెట్టేశాడు. అంటే ఈ రకంగా ఆయన ఈ సర్వేలో చెప్పడం పట్ల మనం ఏం అర్థం చేసుకోవాలంటే ఒక రకంగా సపోర్ట్ చేస్తున్నట్టు ఉంది నాకు అనిపిస్తుంది కూటమి.
ఆయన అన్నది కూడా ఈయన కూటమికే సపోర్ట్ చేస్తున్నారు. గోనె ప్రకాష్ రావు గారు ఖచ్చితంగా కూటమి వస్తుందని చెప్పారు,
అంటే మీరు జెన్యున్ సర్వే అన్నారు, అందుకని అడుగుతాను.
అందులో తప్పే ఉందండి. ఇప్పుడు ఆడపిల్లల్ని ఏడిపించిన వాడు ఎవడు జీవితంలో పైకి రాడు, ఆడదాన్ని ఏడిపించిన వాడు జీవితంలో పైకి రాడు, తల్లిని బాధ పెట్టిన వాడు జీవితంలో పైకి రాడు. గుర్తుపెట్టుకోండి, స్త్రీయే వినాశనానికి కారణం. స్త్రీయే ఒక దాన్ని చేర్చ అంటే ఒక ఏమనాలి, కూర్చటానికి కూడా స్త్రీయే కారణం అవుతుంది. స్త్రీ వల్లే మీకు యుద్ధాలు వస్తాయి. ఎప్పుడు వస్తాయి? మీరు ఒక స్త్రీని కించపరిస్తేనే. మహాభారతం ఎందుకు వచ్చింది? ద్రౌపది చీర కొంగు లాగితే. ఈరోజు ఉపాధ్యాయులు కావచ్చు, లేకపోతే అంగన్వాడీలు ఎందుకు తిరగబడుతున్నారు? అంగన్వాడీలు చీర లాగించాడు కదా, ఎంత ఘోరంగా పోలీసులు బిహేవ్ చేశారు. సో చీర లాగటం అనేదే మీకు పతనానికి కారణం, గుర్తుపెట్టుకోండి. ఆ రోజు జయలలితని నడి శాసనసభలో ఆవిడ చీర లాగారు, ఏమైంది? డిఎంకే పని.
నెక్స్ట్ ఆవిడ ఏఐడిఎంకే ఆవిడ వచ్చింది. అసలు ఆవిడ అసలు వద్దామని అనుకోలేదు. జయలలితకి అసలు రాజకీయాలు పెద్దగా నచ్చవు, తప్పదని ఆవిడ వచ్చారు. ఆవిడ యాటిట్యూడే వేరు అసలు. కానీ ఒక కసితోటి వచ్చింది. కాబట్టి ఆడవాళ్ళ జోలికి అనవసరంగా వెళ్ళకూడదండి. ఇక్కడ ఆడపడుచులను ఆయన ఎందుకన్నాడంటే గోనె ప్రకాష్ రావు ఖచ్చితంగా వస్తుందని చెప్పాడు. అంత మాత్రాన ఆయనకి ఇష్టమని మనం చెప్పక్కర్లా, ఆపాదించక్కర్లా. ఆయన అన్నది ఏంటంటే, నువ్వు సొంత చెల్లెల్ని బయటకు పంపించేశావు, నువ్వు నా అక్క చెల్లెళ్ళని మాట్లాడతావేంటి, అది హాస్యాస్పదంగా లేదా అంటున్నాడు ఆయన. నువ్వు న్యాయం చేయలేదు నీ చెల్లికి. ఇప్పుడు చెల్లి ఆస్తి అడిగితే ఇవ్వాలి కదండి. ఇంకో విషయం ఏంటి తెలుసా మీకు, చెల్లి దగ్గర డబ్బులు తీసుకున్నాడనే టాక్ కూడా ఉంది కదా. ఎలక్షన్స్కి ముందు 1000 కోట్లు చెల్లి దగ్గర అప్పు తీసుకున్నాడని కూడా తెలుసు కదా, ఆ టాక్ కూడా వచ్చింది, అనిల్ ద్వారా తీసుకున్నాడని.
ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉన్న వ్యక్తి.
ఇప్పుడు ముఖ్యమంత్రి అమ్మ, 2019కి ముందు we are talking, అప్పుడు తీసుకున్నాడు.
okay,
ఆ డబ్బులు అడిగిందనే ఈ రకంగా బయటికి పంపించాడు అని ఒక టాక్ వచ్చింది.
అప్పుడైనా కానీ వాళ్ళ ఫ్యామిలీలోనే ఉన్న కింగ్ స్థాయిలో ఉన్న వ్యక్తి కదా మేడం.
కింగ్ అయినా అప్పుడు ఈడీ అంతా తీసేసుకుంది కదా, అంతా ఎక్కడికక్కడ సీజ్ చేసింది కదా. సో ఎలక్షన్స్ కోసం తీసుకుని ఉండొచ్చు. ఇక్కడ 1000 కోట్లు, అక్కడ 1000 కోట్లు, తప్పే ఉంది. ఇక్కడ కేసీఆర్ పంపించాడు, తండ్రి లాంటి గురువు లాంటి కేసీఆర్ పంపించాడు. అక్కడ సొంత చెల్లి బావగారి ద్వారా తీసుకున్నాడు. What's wrong in it? అవసరానికి బంధుత్వాలు పనికొస్తాయి, అవసరం తీరాక బంధుత్వాల్ని బయటికి పంపిస్తారు బంధువుల్ని. అది చేశాడు కాబట్టి గోనె ప్రకాష్ రావు గారు ఆ కమెంట్ చేశారు. సో దాన్ని మనం తప్పుగా తీసుకోకర్లా. గోనె ప్రకాష్ రావు అంత మాత్రాన ఆయన ఓన్లీ తెలుగుదేశం కూటమి అని అనక్కర్లేదు. రేపు ఇంకోటి కూడా మాట్లాడచ్చు, ఎక్కడ నీతి నిజాయితీ ఉంటే అక్కడ మాట్లాడచ్చు ఆయన
అంటే షర్మిల వల్ల జగన్మోహన్ రెడ్డి గారికి ఎఫెక్ట్ అయింది.
తప్పకుండా.
మరి జగన్మోహన్ రెడ్డి గారి వల్ల షర్మిలకి ఏంటి ఉపయోగపడేది?
ఏం ఉపయోగపడలేదు. ఆవిడ నిజంగా చెప్పాలంటే మనం చెప్పుకున్నాం, ఆవిడ పాదయాత్ర చేయటం వల్ల, ఆవిడ త్యాగం వల్ల ఈయన ముఖ్యమంత్రి అయ్యాడు. ఈరోజు అదే షర్మిలను బయటకు పంపించడం వల్ల ఆ బలం పోయి ఆయన బలహీనపడి ఆయన పోగొట్టుకుంటున్నాడు ఈరోజు ముఖ్యమంత్రి స్థానాన్ని.